Hi hello, welcome to Jyothika 1 gram gold jewellery collections. Beautiful ladies కోసం ఈరోజైతే మన కలెక్షన్లో బ్యూటిఫుల్ డిజైనర్ జ్యువెలరీ మీకోసం తీసుకొచ్చాను. సో లేట్ చేయకుండా ప్రతి ఒక్కటి మిస్ కాకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. అందుకే బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. ఈరోజు కలెక్షన్ అంతా వచ్చేసి కూడా చాలా అంటే చాలా బాగుందండి. కాబట్టి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. సెట్ వచ్చేసి చూడండి, హెవీ లుక్లో అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. బీడ్స్ వచ్చేసి కూడా హ్యాంగింగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. లక్ష్మీ పెండెంట్ వచ్చేసి చూడండి బాగుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి కూడా బిగ్ సైజులో టిక్కా వచ్చేసిందండి. చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి కూడా రీజనబుల్గా ఉందండి. నెక్స్ట్ కాంబో సెట్లో కావాలనుకునే వారు ఇలా కూడా తీసేసుకోవచ్చు. కాంబో సెట్లో అయితే మనకి 3 స్టెప్స్ వచ్చేసాయండి. కాసుల పేరు వచ్చేసి చూడండి, చాలా తక్కువ ప్రైస్లో మనకి అవైలబుల్గా ఉందండి. ఇలా కాంబో సెట్ తీసుకుంటే మాత్రం మీకు తక్కువ ప్రైస్లో అయితే ఐటమ్స్ అనేది అవైలబుల్గా ఉంటాయండి. నెక్స్ట్ ఈ సెట్ అయితే స్టోన్ వర్క్లో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. బాల్స్ వచ్చేసి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. హ్యాంగింగ్ అయితే బ్యూటిఫుల్గా కనబడుతుందండి. నెక్స్ట్ ఈ సెట్ చూడండి, సింపుల్గా కావాలనుకునేవారు ఇలా కూడా తీసేసుకోవచ్చండి. ఇవి వచ్చేసి కూడా మన దగ్గర స్టాక్ చాలా ఉండిపోయాయండి. కాబట్టి ఇలా కావాలనుకునేవారు ఇంత తక్కువ ప్రైస్లో అయితే మీకు మరెక్కడా కూడా అవైలబుల్గా ఉండవండి. నెక్స్ట్ కాంబో సెట్ వచ్చేసి చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. 1399లో మాత్రమే మనకి ఇది అవైలబుల్గా ఉందండి. 3 మోడల్స్ నెక్ సెట్ అవైలబుల్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి చూడండి. ఏ ఒక్కటి కూడా మిస్ కాకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి ఒక్క ఐటెంని మీరు చూడండి. మీకు ఏ ఐటెం నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై డిస్పాచ్ అవుతున్న నెంబర్కి 9014024439 అనే నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసిన తర్వాత ఆర్డర్ ఐటెం అనేది అవైలబిలిటీ ఉందా లేదా అనేసి కన్ఫర్మ్ చేసుకోండి. నేను అవైలబిలిటీ రిప్లై ఇచ్చిన తర్వాతనే మీరు కంప్లీట్ అడ్రస్ అండ్ పేమెంట్ చేయవలసి ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్క ఐటెం కూడా స్క్రీన్ షాట్ తీసి మనకి వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఏ ఒక్క ఐటెం కూడా మిస్ కాకుండా చూడండి. మోనాలిసా బీడ్స్లో కానీ, బాల్స్లో కానీ, white balls, gold balls and pumpkin beads, pearls, వీటన్నిటిలో కూడా ఈరోజు ఐటమ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. ఏ ఒక్కటి కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్క ఐటెంని చూసేయండి. నెక్స్ట్ ఈ సెట్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మల్టీ కలర్లో అయితే ఇది అవసరం అని చెప్పొచ్చండి. మీకు ఇలా కావాలనుకునేవారు కేవలం తక్కువ ప్రైస్లో అయితే ఇది మనకి అవైలబుల్గా ఉందండి. మిస్ కాకుండా చూడండి. ఈ సెట్ వచ్చేసి 1299లో మాత్రమే మనకి అవైలబుల్గా ఉందండి. Mona Lisa beads and white balls tulip బీడ్స్తో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. వీటి కాంబినేషన్లో అయితే ఈ సెట్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. నెక్స్ట్ 1299లో ఈ సెట్ వచ్చేసి కూడా చూడండి, నెక్స్ట్ సెట్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు ఇలా కావాలనుకునేవారు ఇలా కూడా తీసేసుకోవచ్చండి. నెక్స్ట్ కాంబో సెట్ వచ్చేసి లాంగ్ అండ్ షార్ట్ లో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు లెంత్ ఎక్కువ కావాలనుకునేవారు లాంగ్లో తీసుకోవచ్చండి. లెంత్ తక్కువగా కావాలనుకునేవారు షార్టేజ్లో అయితే మీరు ఈ సెట్స్ తీసుకోవచ్చండి. నెక్స్ట్ 999లో మాత్రమే కాంబో ప్రైస్లో మనకి ఈ సెట్ అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ 2099లో అయితే మనకి చాలా బ్యూటిఫుల్ సెట్ వచ్చేసి చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇయర్ రింగ్స్ కూడా అవసరం అని చెప్పొచ్చండి. నెక్స్ట్ హిప్ బెల్ట్ వచ్చేసి చూడండి, వెరైటీ డిజైన్లో అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. బీడ్స్ వచ్చేసాయండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈ సెట్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. గోల్డ్ ప్యాటర్న్లో అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. పికాక్ డిజైన్లో అయితే చాలా బాగుంది చూడండి. పెండెంట్ వచ్చేసి అయితే నీట్గా గోల్డ్ ప్యాటర్న్లో అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీని యొక్క ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉందండి. 1199లో అయితే మనకి హ్యాండ్మేడ్ జ్యువెలరీ వచ్చేసి చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా మన కలెక్షన్లో అయితే పర్చేజ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఈ 3 లైన్స్ ఉన్న గోల్డ్ బాల్స్ చైన్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి 1399లో అయితే మనకి ఈ కాసు వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. లాంగ్ లెంత్లో అయితే ఇది మనకి అవైలబుల్గా ఉందండి. మీరు ఇలా కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ సెట్ చూడండి, సింపుల్ వర్క్లో అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నక్షి పెండెంట్ వచ్చేసి చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. జుమ్కాస్ వచ్చేసి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మరీ బిగ్ సైజులో కాకుండా స్మాల్ సైజులో కాకుండా మీడియంలో అయితే అవి ఉన్నాయి చూడండి. నెక్స్ట్ ఈ సెట్ చూడండి, మనకి ఏ కలర్లో కావాలనుకున్నా ఆ కలర్లో మనం కాంబినేషన్తో అయితే పర్చేస్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఈ సెట్ వచ్చేసి చూడండి, ఇయర్ రింగ్స్ అయితే బిగ్ సైజులో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ 3 లైన్స్ వచ్చేసి చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. 1399 మాత్రమే ఉందండి దీని ప్రైస్. నెక్స్ట్ 1599లో అయితే ఈ సెట్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది. 3 లైన్స్లో బీడ్స్తో అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ 2 సెట్స్ చూడండి, లాంగ్ అండ్ షార్ట్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ సెట్ వచ్చేసి చాలా తక్కువ ప్రైస్లో అయితే మనకి అవైలబుల్గా ఉందండి. 1199లో మాత్రమే మనకి అవైలబుల్గా ఉందండి. ఈ నెక్స్ట్ ఈ కాంబో సెట్ చూడండి, ఇది కూడా చాలా తక్కువ ప్రైస్లో మనకి అవైలబుల్గా ఉంది. 1299లో మాత్రమే మనకి ఇది అవైలబుల్గా ఉందండి. ఇలా కావాలనుకునేవారు ఇలా కూడా తీసేసుకోవచ్చు.
సేమ్ ఫోటోలో ఎలా అయితే కనబడుతుందో సేమ్ అలాగే మీకు ఐటెం కూడా అలాగే ఉంటుందండి. ఏం చేంజ్ అనేది ఉండదండి. మీరు ఇక దానిలో డౌట్ పడాల్సిన అవసరమే లేదండి. మీకు ఎలా కావాలనుకుంటే అలా ఎంఎల్లో పర్చేస్ చేయించుకోవచ్చు అండి. నెక్స్ట్ వచ్చేసి ఈ సెట్ చూడండి, 1950లో అయితే చాలా తక్కువ ప్రైస్లో అయితే కాంబో సెట్ అవైలబుల్గా ఉందండి. ఇలా కావాలనుకునేవారు రీజనబుల్ ప్రైస్లో అయితే మనకి ఇవి అవైలబుల్గా ఉన్నాయండి. కాబట్టి ఫెస్టివల్ మూడ్లో అయితే తక్కువ ప్రైస్లో మీకు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. Thank you for watching this video and please subscribe to Jyothika Collections, please.